పదిహేను ఆవిర్భావ దినోత్సవానికి మా మండల పార్టీ కన్వీనర్ సంపత్ అన్న ఆధ్వర్యంలో జరుగుతున్న కోటలో ఈరోజు పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకొని రెండు వేల పంతొమ్మిదిలో అధికారంకి వచ్చి ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చెప్పిన హామీ ప్రతి ఒక్కటి చేస్తూ ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మతానికి, ప్రతి ఒక్క ప్రాంతానికి అన్ని విధాలుగా మంచి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కరెక్ట్గా సంవత్సరం కూడా కాల, సంవత్సరం కాకముందే కొన్ని వందల మందిని చంపేశారు, వందల మంది దాడి చేశారు. ఈ గూడూరు నియోజకవర్గంలో ఏ రోజు కూడా ఒక చిన్న దాడి జరిగిన సంఘటన ఇంతవరకు చూడాల. అలాంటిది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక యువకుడు బలైపోయాడు. అదేవిధంగా బీసీల మీద బీసీ జెడ్పీటీసీ అయినటువంటి ప్రసాద్ గౌడ్ మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఈ విధంగా బీసీల మీద అన్యాయంగా కేసులు పెట్టారు. బీసీలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. బీసీ కార్పొరేషన్ రుణాలను వదిలేరు. బీసీ కార్పొరేషన్ రుణాలు ఒక మండలంలో వందల మంది బీసీలు ఉండి ఓట్లేస్తే మీరు గెలిచారే కానీ ఒక పది మందో పదకొండు మందో మీ పార్టీకి చెందిన వాళ్ళు ఓట్లేస్తే మీరు గెలవలా. ఈరోజు ఆ బీసీ కార్పొరేషన్ రుణాల్లో పది మందికో పదకొండు మందికో మీరు లోన్లు ఇస్తున్నారు. అది ఎందుకు ఇస్తారు? అది ఎలా ఇస్తారు? ఏ అర్హత ఉండి మిగతా వాళ్ళని తొలగించేశారని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు పార్టీ ఆవిర్భావం ప్రజల ప్రజల పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సత్తా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచి మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెడతాడు. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలన్నీ ప్రజలు గుర్తుపెట్టుకో ఉన్నారు. ఎనిమిది నెలల్లోనే చీకొడుతున్నారు మీ ప్రభుత్వాన్ని, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అరాచకాలు మానేసి పేద ప్రజలకు మంచి చేయాలని ఆలోచించమని కూటమి ప్రభుత్వం నాయకుడికి హెచ్చరిస్తా ఉన్నా. Thank you.